S double six news కి స్వాగతం. నా పేరు స్వాతి.
ఈరోజు ఉదయం పది గంటలకు, మార్నింగ్ పది గంటలకి మన ఎస్ఐ సన్నద్ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇట్లా బెల్లంపల్లి చౌరస్తాలోని సాయినాథ్ రెసిడెన్సీలో ప్రాస్టిట్యూషన్ నడుస్తుందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తే, ఇమీడియట్లీ మన ఎస్ఐ గారు తన సిబ్బందితో కలిసి లాడ్జ్ దగ్గర పోయి రైడ్ చేశారు. రైడ్ చేస్తే అందులో ఆ, సాయినాథ్ రెసిడెన్సీలో మొత్తం ఆరుగురు పర్సన్స్, సుంకది శివయ్య, ఇతను ఆకెనపల్లి బెల్లంపల్లి, మందాల శివ, ఇతను గోదావరిఖని, గోస్కుల ప్రశాంత్, తను వెలగటూరు కరీంనగర్, ఆకుల ప్రశాంత్, ఆ, ఇతను వచ్చేసి గోదావరిఖని ఎయిటీన్ రౌతు కార్తీక్, ఉదయనగర్ గోదావరిఖని, తిరుపతి లక్సెట్టిపేట. ఈ ఆరుగురు పర్సన్స్ లేడీస్ విక్టిమ్స్, బాధి బాధితురాలతో కలిసి రూమ్లలో ఉన్నారు. వీళ్ళని రైడ్ చేసి ఎస్ఐ గారు పట్టుకున్నారు. సిబ్బందితో కలిసి పట్టుకున్న తర్వాత వాళ్ళని విచారిస్తే వీళ్ళు లాడ్జ్ ఓనర్ ఏదైతే ఉన్నారో, సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జ్ ఓనర్, అతనికి టూ అవర్స్కి లెవెన్ హండ్రెడ్ చొప్పున చెల్లిస్తున్నారు. వీళ్ళు వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ, ఈ సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జ్ ఏదైతే ఓనర్ ఉన్నారో, మేనేజర్, మేనేజ్మెంట్ వీళ్ళు వీళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు ప్రాస్టిట్యూషన్ చేయడానికి. వీళ్ళ దగ్గర నుంచి టూ అవర్స్కి లెవెన్ హండ్రెడ్ రూపీస్ కలెక్ట్ చేస్తున్నారు. ఈ విధంగా కంటిన్యూస్గా అక్కడ లాడ్జ్లో ప్రాస్టిట్యూషన్ నడుస్తుందని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బట్టి ఎస్ఐ గారు రైడ్ చేసి పట్టుకున్నారు. ఈరోజు వాళ్ళని పట్టుకొని ఈ ఆరుగురు పర్సన్స్తో పాటు ఆ, బాధితురాలను అదుపులో తీసుకున్నారు. అదేవిధంగా ఆ, లాడ్జి మేనేజర్ ఆ, మోటం జనార్దన్, ఇతను గోపాలవాడ మంచిర్యాల, ఇతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళ దగ్గర నుంచి, ఈ లాడ్జ్ మేనేజర్ దగ్గర నుంచి ఆరు వేల ఆరు వందల రూపాయలు క్యాష్ ఏదైతే ఈ ఆరుగురు పర్సన్స్ పదకొండు వందల రూపాయల చొప్పున ఆ, మేనేజర్కి చెల్లించారో అవి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు లాడ్జి రిజిస్టర్లో కూడా వీళ్ళ డీటెయిల్స్ కూడా ఏమీ ఎంట్రీ చేయలేదు వీళ్ళు వచ్చినట్టు. ఆ, ఈ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ లాడ్జ్ మేనేజ్మెంట్ అన్నది ప్రాస్టిట్యూషన్ కోసం ఈ అమౌంట్ తీసుకుంటూ ఈజీగా మనీ సంపాదించడం కోసం ఈ వీళ్ళు ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు, బెనిఫిట్స్ పొందుతున్నారు. సో ఈరోజు వీళ్ళు ఆరుగురు ఏడుగురిని, ఈ ఆరుగురు విటులతో పాటు ఆ లాడ్జ్ మేనేజర్ని కూడా ఈరోజు పట్టుకుని వచ్చి పంచనామా చేసి సొల్యూషన్ పట్టుకొచ్చారు ఎస్ఐ గారు. అదేవిధంగా బాధితులు ఎవరైతే అమ్మాయిలు వాళ్ళు ఉన్నారో, బాధితురాలు, వాళ్ళని సఖీ సెంటర్కి తరలించడం జరిగింది. ఈ ఆరుగురిపై ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు.